డేస్ నాకు శ్రీ శ్రీనివాసమూర్తి గారితో ఎక్స్పోజరు. ఈ టూ మంత్స్ నా ఎక్స్పీరియన్స్తో శ్రీనివాసమూర్తి గారి దగ్గర నాకు అర్థమైంది, సబ్జెక్టు పక్కా చెప్పగలరు శ్రీనివాసమూర్తి గారు. So we can completely rely అని ఒక ఫైల్ తీసుకొని వచ్చినప్పుడు తను కంప్లీట్గా రిలై కాగల వ్యక్తి శ్రీనివాసమూర్తి గారు. వచ్చిన వా- వారం రోజుల్లోనే సీఎం గారి ప్రోగ్రామ్. అసలు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ రాలేదు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత. కంప్లీట్గా మనకు ఒక మూడు నాలుగు రోజులే టైం ఉంది. ఆ టైంలో నేను జేసీ గారు ఫీల్డ్లో ఉంటే కంప్లీట్గా ఎవరిని ఎక్కడ వేస్తే బాగుంటుంది కంప్లీట్ కాంటాక్ట్లో ఉంటూ ఈ డ్యూటీకి వెళ్ళనేద్దాము, ఈ డ్యూటీకి వెళ్ళనేద్దాము. So he has taken complete responsibility of that program and మమ్మల్ని అక్కడ మాకు అక్కడ శ్రీనివాసమూర్తి గారు ఉన్నారు అనే ధైర్యాన్ని ఇచ్చి మాకు ఫీల్డ్లో మమ్మల్ని అక్కడ నుంచి రాకుండా మళ్ళీ ఈ కలెక్టరేట్కి రాకుండా అక్కడే ఉండి పనిచేసుకునే అవకాశం కలిగించారు శ్రీనివాసమూర్తి గారు. శ్రీనివాసమూర్తి గారు పక్కా రెవెన్యూ మ్యాన్, అది మాత్రం మనం చెప్పుకోవచ్చు. అంటే చావు కబురు కూడా చల్లగా చెప్పగలడు ఆయన. చాలా టెన్షన్ ఉన్న ఫైల్ను కూడా తీసుకొని వచ్చి ఇది చాలా టెన్షన్ ఉన్న ఫైలు అని చెప్పి మనకు చాలాసేపు శ్రీనివాసమూర్తి గారు వెళ్ళిపోయిన తర్వాత తెలుస్తుంది, ఓ ఇంత ఉందా దీంట్లో. సో దానికి పాపం బేస్ కూడా చెప్తారు శ్రీనివాసమూర్తి గారు, సార్ ఇది మనం చేయగలమా చేయలేము, ఎందుకు చేయలేము, so these are the rule positions why we cannot do this file అని మనం చేయగలము, but what are the local obstructions we are facing, దీన్ని ఎలా పోయి మనం తీసుకురాగలము అని. సో గ్రాడ్యువల్.
పాల్గొంటున్నారు, చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి వీడ్కోలు సభ నా కెరీర్లో రిటైర్ అయినప్పుడు జరగలేదు, కానీ మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్గా ఉండి మూడేళ్ళు ఖచ్చితంగా మూడు వందల అరవై ఐదు ఇంటూ మూడు సంవత్సరాలు పనిచేసిన సందర్భంగా ఆ జిల్లాలో ఉన్నటువంటి అధికారులందరూ ఒక కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసినటువంటి సభ, మధ్యాహ్నం సభ, అది కూడా అది నాకు గుర్తొస్తూ ఉంది. ఆ స్థాయికి, ఆ స్థాయి ఎమోషన్కి ఈరోజు ఈ సభ జరగటం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను శ్రీనివాసమూర్తికి ఇచ్చిన ఒకటే ఒక సహాయం, సలహా, సహాయం కూడా కాదు, డిప్యూటీ కలెక్టర్గా, డిప్యూటీ తహసీల్దార్గా సెలెక్ట్ అయిన తర్వాత ఒక మీమాంస, అప్పటికే స్టాటిస్టికల్ ఆఫీసర్గా ఉన్నారు, త్వరలోనే ప్రమోషన్ రాబోతుంది, ఆ ఉద్యోగంలో ఉండటమా లేదా డిప్యూటీ తహసీల్దార్గా చేరి రెవెన్యూ సర్వీస్లో రావటం అనేది ఒక మీమాంస. ఆ సందర్భంగా నన్ను అడిగినప్పుడు రెండు అంశాలు బేరీజు వేసి, అదైతే నీకు ప్రమోషన్ ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి సేవా కార్యక్రమం చేస్తావు, నువ్వు సర్వీస్లో చేసే పని ఏంటి అనేది ఒకవైపు చెప్పాను. రెండో వైపున డిప్యూటీ తహసీల్దార్గా సెలెక్ట్ అయ్యి సర్వీస్లో జాయిన్ అయితే నీకు వచ్చే ప్రమోషన్ అవకాశాలు ఏంటి, ఏ విధంగా ప్రజలతో సర్వీస్ చేయొచ్చు, పబ్లిక్లో ఎలా ఉండొచ్చు అనేది రెండు విడమర్చి చెప్పి నిర్ణయం ఆయనకే వదిలేశాను. మొత్తం మీద అంచనా వేసుకొని ఇప్పుడే అడిగాను, మరి నీతో పాటు సెలెక్ట్ అయినటువంటి కొలీగ్స్ ఏ స్థాయిలో ఉన్నారు లేదా ఏ స్థాయిలో రిటైర్ అంటే జాయింట్ డైరెక్టర్ ఆఫ్ బ్యూరో of స్టాటిస్టిక్స్గా retire అని చెప్పారు. సరే, ఒక శాఖ యొక్క పనిని మనం తప్పుపట్టడం కాదు, కానీ ఆ శాఖ ఉన్నటువంటి పరిమితులు వారి విధి విధానాల్లో వారికి తగ్గట్టుగా ఉంటే ఆ శాఖ పని విధానానికి తగ్గట్టుగా ఉంటుంది.
శ్రీనివాసమూర్తి చాలా మంచి వ్యక్తి. మేము ప్రమోషన్స్ కోసం కూడా సర్వీస్ కమిషన్లో డిప్యూటీ కాలే డిప్యూటీ తహసీల్దార్స్, ప్రమోట్ డిప్యూటీ తహసీల్దార్స్.
రెస్పెక్టెడ్. నాకు కూడా చెప్పి ఉన్నారు ఎలా చేశారు and how they brought up through the entire cadre అనేది కూడా చెప్పడం జరిగింది నాకు. అండ్ అనేక విషయాలు డిస్కస్ చేశాము. And I had few moments. So last one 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 years one year చేసి చేసినప్పుడు had few moments. So he was, బ్రీఫ్గా చెప్పేస్తాను, he was calm and composed person. నాకు కూడా అప్పుడప్పుడు టెన్షన్ అయిపోతుంది, నేను తిట్టేస్తాను ఎవరైనా, but he will take that and ఇందాక చెప్పినట్టు షాక్ అబ్జర్వ్ చేసుకొని మళ్ళీ కింద స్థాయిలో ఉన్న స్టాఫ్స్కి ఆ పని చేయడానికి ఏం చేయాలో.